ఒక చిన్న మాట చెప్తా. ఇప్పుడు మీరు మీ సమస్యలను తీసుకొని ఒక కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, మీ ఆస్తి తగాదాలో, మీ పొలం తగాదాలో, మీ పరిస్థితిలో గుర్తుపెట్టుకోవాలి. వీటన్నిటిని ఒక పేపర్ మీద రాసుకొని, ఇవన్నీ రాసుకొని ఈ చివర ఆయనకి పట్టించారు, ఈ చివర మీరు పట్టుకున్నారు. ఇప్పుడు కలెక్టర్ గారు నీ సమస్యలన్నింటినీ చూడాలి, చూసి పరిష్కరించాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ సమస్య తీసుకెళ్ళి ఆయన చేతిలో పెడితే ఆయన అది తీసుకొని ఆ సమస్యకి ఏదో పరిష్కారాన్ని ఆలోచించి అది ఎలా చేయాలో ఆలోచిస్తాడు. అలా కాకుండా సమస్య నీ చేతిలోనే పెట్టుకొని నువ్వు ఈ సమస్యలకు పరిష్కారం చెయ్యి అని అంటే చెయ్యలేడు. ఎందుకంటే ఈ పేపర్ ఆయన దగ్గరికి వెళితేనే. ఇప్పుడు బాగా ఆలోచించండి, ఈరోజు మనం ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైనా కావచ్చు. అది రోగమో, అప్పో, బాధో, అవమానమో, నిందో, పిల్లల పెళ్ళిళ్ళో, లేకపోతే చదువులో ఏదైనా కావచ్చు. గుర్తుపెట్టుకోవాలి, అవి ఏ పరిస్థితులైనా కావచ్చు. ఆ పరిస్థితుల్ని నువ్వు ఏదైనా ఆ సమస్యను తీసుకెళ్ళి దేవుని చేతిలో పెట్టడం నేర్చుకో. ఎందుకంటే నువ్వు తీర్చుకోలేవు. కొన్నిసార్లు మనం తీర్చుకోలేని సమస్యలను తీసుకొచ్చి మన కళ్ళ ముందు పెడతాడు దేవుడు. అటువంటప్పుడు మనుషులు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యలను పరిష్కరించడానికి ఇతరితర దారులు వెతుక్కుంటూ ఉంటారు. కరెక్ట్గా భక్తిపరుడు, యథార్థవంతుడు ఏం చేస్తాడో తెలుసా? మొదట ప్రభువు పాదాల వద్ద కూర్చొని సమస్య ఆయన చేతిలో పెడితే సమస్య తీరే మార్గాలను దేవుడు సుమంగసం చేస్తాడు. hallelujah. కొంతమంది అనుకోవచ్చు, అన్నయ్య సమస్యలు ఉన్నాయంటే మేము అక్కడ ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నా ఆ సమస్య కావాల్సిన పరిష్కారం అక్కడ అట్లా పడేస్తాడంటే కాదు. ఎవరి ద్వారా జరిగించాలో, ఎవరిని ఏర్పరచాలో, ఎవరి దగ్గర నుంచి నీకు సహాయాన్ని అందజేయాలో, ఏ పక్క నుంచి తీసుకొని రావాలో అన్నీ ఆయన తీసుకొచ్చి నీ ముందు అన్ని మార్గాలను తెరుస్తాడు.
ఎవరిని ఏర్పరచాలో ఏర్పరచాలో ఎవరి దగ్గర నుంచి నీకు సహాయాన్ని అందజేయాలో.
దేవుని దగ్గర నీ సమస్యను పెట్టకుండా నువ్వు నీ సమస్య కొరకు నువ్వు ఎంత పోరాడినా, ఎంత పరిస్థితులు చేసినా ఏమీ కాదు.